హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ శనివారం అనేసి అయితే హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి, అయ్యగారు అయితే హనుమాన్కి అయితే ఆరతిస్తున్నాడు, పూజ చేస్తున్నాడు.
పుత్ర పౌత్రాప్తిరస్తు దీర్ఘాయుష్మాన్ భవ సుఖీ భవ. ధనం ధాన్యం సమృద్ధి విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు ఆరోగ్యమస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు ఆరోగ్యమస్తు అఖండ లక్ష్మి ప్రాప్త్యర్థం చెప్పాను.
చూడండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే ఆశీర్వదిస్తున్నాడు అండి. చూడండి,
ధనం ధాన్యం సమృద్ధి శీఘ్రమే విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు ఆరోగ్య
ఈయనైతే మా మరిది గారు, మేమిద్దరం వెళ్ళామండి. చూడండి, ఇక్కడ నాకు కూడా ఆశీర్వదించిండు.
అకాలం చిన్మన్మనం సర్వవ్యాధినివారణం పాపక్షేకం నీరాంజనం పాదోదకం పావనం శుభం.
ఇప్పుడైతే కొబ్బరి నీళ్ళు అయితే పోస్తుండు చూడండి.
అకాలం చిన్మన్మనం సర్వవ్యాధినివారణం పాపక్షేకం
ఇవి కొబ్బరి నీళ్ళు తా కొన్ని అయితే తాగి, కొన్ని అయితే ఇట్లా స్టమక్ అయితే ఇట్లా ఇట్లా అనుకుంటారు కదా అండి. మీరు ఏ విధంగా చేస్తారు అనేది అయితే కామెంట్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఏం పట్టుకోబోయానో చూడండి. నేనైతే బనానాస్ అయితే దేవునికి అయితే ప్రసాదంగా అయితే తీసుకెళ్ళాను. అక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికైతే ఇస్తాడండి అయ్యగారు ప్రసాదం. ఏంటంటే బనానా అయితే తీసుకెళ్ళాను, బనానాస్ను ఒక కొబ్బరికాయ అయితే తీసుకెళ్ళాను. ఇప్పుడైతే చూడండి, ఇవాళ సాటర్డే కాబట్టి నేనైతే మా early morning four thirty five ఆ లోపు అయితే లేసాను. ముందుగానైతే లేవగానే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇదైతే బండలండి. చూడండి, మంచిగా నీట్గా తుడుచుకున్న బండలైతే. చూడండి, ఇంటి ముందు కూడా మంచిగా నీట్గా కడుక్కున్నానండి బండలు అయితే. చూడండి, ఇక్కడైతే ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసాను. చూడండి, మార్నింగే ఫైవ్ ఫైవ్ లోపు అయితే ఇదంతా వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్దండి. ఫైవ్ థర్టీ సిక్స్ లోపు అయితే మా వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. చూడండి, ఇక్కడ ముగ్గు అయితే వేసాము. మీరు కూడా ఇలా అలికి వేస్తారా? కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడైతే గంగబాయిల కూర ఉన్ను, ఇక్కడ చూడండి చారు, రైస్ అవైతే రెడీ అయిపోయాయి. చూడండి, మనం మళ్ళీ స్నానం చేశాక బట్టలు అయితే ముట్టుకొని కదా, ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. చూడండి, బయట గిన్నెలు అవైతే అన్ని బయట వేసాను. ఇక్కడ తులసి చెట్టు కాడ ముగ్గు కూడా వేసాను. ఇక్కడ చూడండి, ఇది మారేడు చెట్టు అన్నట్టు, అది శివునికి ఇష్టం అని చెప్పేసి అయితే తెచ్చి పెట్టుకున్నామండి. ఇదంతా క్లీన్గా కడుక్కొని అయితే పూజ అనేది చేసుకుంటాం కదా. మార్నింగ్ లేవగానే ఆ వర్క్ అయితే అయిపోతుంది. ఇక మా పాప అయితే లేచింది. లేవగానే తన బైసికిల్ అయితే తీసుకొని చూడండి ఎక్కేసింది. ఆమె లేవక ముందుకే ఏదైనా వర్క్ కంప్లీట్ చేసుకుంటానండి. ఇక్కడైతే రైస్ అయితే చూపిస్తున్నా, వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. రైస్ ఇక్కడైతే ఇదేమో గంగబాలి కూర, టమాటా కర్రీ, కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది.
మా ఆయన మార్నింగ్ సెవెన్ థర్టీ లోపు ఆఫీస్కి అయితే వెళ్తాడండి. అందుకే మార్నింగే లేచి పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. మార్నింగ్ లేవడం వల్ల ఎన్నో ఉపయోగాలండి. పని కంప్లీట్ అయిపోతుంది, మనం ప్రశాంతంగా కూర్చోవటానికైనా టైం ఉంటుంది, తినడానికైనా ఉంటుంది. అదే లేటుగా లేస్తే మాత్రం హడావిడిగా అన్నీ వర్క్ దబా దబా చేయాల్సి వస్తుంది. చూడండి, గిన్నెలు గిట్లా అన్నీ కడగడం అయిపోయింది. ఇక మా అత్తయ్య చూడండి, చీకటితోనే మా అత్తయ్య బయట పని చేసుకుంటుంది, నేనైతే ఇంట్లో పని చేసుకుంటానండి. మేమిద్దరం కలిసే చేసుకుంటాము, తొందరగా కంప్లీట్ అయిపోతుంది మా వర్క్ అయితే. అక్కడైతే స్నానానికి హీటర్ అయితే వేసుకున్నాము చూడండి. ఇక కంప్లీట్గా మా అత్తయ్య అయితే దీపం అయితే పెట్టేసింది దేవునికి. చూడండి, ఇక్కడ దీపం అయితే కంప్లీట్గా అయిపోయింది, దేవునికి అయితే పెట్టేసింది. ఇంట్లో పూజ అయిపోయాక మాత్రం టెంపుల్కి అయితే వెళ్తామండి. చూడండి, ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూడా దీపం అయితే పెట్టాము. చూడండి, ఇక్కడ తులసి చెట్టు, అది మారేడు చెట్టు అన్నట్టు. ఇక మా పాప లేచింది అన్నా కదా, మా పాప మా పాపకైతే మా అత్తయ్య పాలైతే తాపిస్తుంది. చూడండి, నేనైతే కిచెన్లోకి వచ్చాను. చూడండి, ఇక్కడైతే పల్లి చట్నీ అయితే చేస్తున్నా, అయిపోయిందండి కంప్లీట్. చూడండి, ఇక్కడైతే కర్రీ అయితే అది మాకు, మేమైతే ఫైవ్ మెంబర్స్ ఉంటామండి, బాక్స్లోకి అది సరిపోదని చెప్పేసి మళ్ళీ సాంబార్ అయితే చేయడానికి పప్పు అయితే రైస్ కుక్కర్లో పెట్టాను. ఇక్కడ చూడండి, ఇదైతే పెసరట్టుకి అయితే పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. చాయ్ కూడా అయిపోయిందండి. ఇక్కడైతే పెసరట్టు అయితే వేసాను. చూడండి, వర్క్ అనేది మనకి ఎప్పటికీ ఉంటుందండి. ఈ కవర్ ఏంటంటే నేను అక్కడికి పట్టుకు వెళ్ళాను కదా, బనానాస్ అవి అవి అన్నట్టు అండి. బనానాస్ తమలపాకులు అయితే తీసుకెళ్ళాను. ఇక చూడండి, ఇదైతే టెంపుల్ టెంపుల్ అండి. వీడియో తీసి తీయనీకి అక్కడ ఇక అందరూ మొక్కుకోవడానికి వస్తారు కదా, వాళ్ళనైతే మనం ఏం అడగలేము. తమలపాకులు తీసుకెళ్తే అయ్యగారు జై శ్రీరామన్న జై శ్రీ ఆంజనేయమన్న రాయమన్నారు. మీ కోరిక కోరుకుంటూ దీన్ని ఆకుల మీద అయితే రాయమన్నారు, తమలపాకులు కదా. చూడండి, ఇక్కడైతే నేను జై శ్రీరామ్ జై శ్రీ ఆంజనేయం అని అయితే రాస్తున్నా కోరిక కోరుకుంటూ. ఈ విధంగా కోరుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందంట. చూడండి, ఇక్కడైతే స్టార్టింగ్ పోగానే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నాను. చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో టెంపుల్కి వెళ్తే వెళ్ళొస్తే. Please subscribe.